jangareddigudem మండలం చక్రదేవరపల్లి పంచాయతీ పరిధిలో కొంగివారిగూడెం ఎర్రకాలువ జలాశయం నందు వాటర్ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలలో భాగంగా ఆత్రేయపురంలో నిర్వహించిన సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ నందు వాటర్ స్పోర్ట్స్ శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ ట్రోఫీలో వెయ్యి మీటర్లు, ఐదు వందల మీటర్ల డ్రాగన్ పడవ పోటీలలో ప్రతిభ కనబరిచారు. ఈ ట్రోఫీలో ప్రథమ స్థానంలో గెలుపొందడంతో పాటు రెండు లక్షల రూపాయల నగదు బహుమతి పొందారు. శాసనసభ్యులు బండారు సత్యానంద చేతుల మీదుగా ట్రోఫీని అందుకోవడంపై రాజేష్, మూర్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ మూడు సంవత్సరాలుగా స్పోర్ట్స్ అకాడమీ భవనం నిర్మాణం ముందుకు సాగడం లేదని, స్పోర్ట్స్ అకాడమీ భవనాన్ని నిర్మించి విద్యార్థులకు కావలసిన వసతులు సమకూరిస్తే మరింత స్థాయిలో రాణించే అవకాశం ఉంటుందని తెలిపారు. డ్రాగన్ పడవ పోటీ, కాయాకింగ్, కోనోవింగ్, రోయింగ్ విభాగాలలో సైతం విద్యార్థులు రాణించే అవకాశం ఉందని తెలిపారు. ఈ ప్రాంతంలో యువత నుంచి మంచి స్పందన ఉంటుందని, ప్రభుత్వం నుంచి నిధులు సమకూరిస్తే తమ గ్రామంలో నిర్వహించే వాటర్ స్పోర్ట్స్ అకాడమీ నందు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థులు రాణించే అవకాశం ఉందని చక్రదేవరపల్లి గ్రామానికి చెందిన అంజిబాబు తెలియజేశారు. వాటర్ స్పోర్ట్స్ విద్యార్థులైన పరమాత్మ, సంతోష్, జాను, పవన్, ప్రసాద్ తదితరులు మాట్లాడుతూ తమ కోచెస్ రాజేష్, మూర్తులు తమ నుంచి ఏమీ ఆశించకుండా వాటర్ స్పోర్ట్స్ నందు చక్కటి తర్ఫీదునిస్తున్నారని తెలిపారు.
సార్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను నా పేరు కృష్ణమూర్తి, ఈయన పేరు రాజేష్. ఇద్దరం కూడా వాటర్ స్పోర్ట్స్ ఎర్రకాలువ నందు పిల్లలకు ట్రైనింగ్ ఇస్తూ కోచెస్ గా పనిచేస్తున్నాము. గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ పిల్లలందరూ కూడా jangareddigudem గ్రామస్తులు, అలాగే చుట్టు చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా పిల్లలందరూ శిక్షణ తీసుకుంటున్నారు వాటర్ స్పోర్ట్స్ లో. అదే భాగంలో ఇటీవల ఆత్రేయపురంలో జరిగినటువంటి సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ నందు మా ఎర్రకాలువ రెండు టీంలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thousand meters and five hundred meters రెండింటిలో కూడా మా టీమ్స్ గోల్డ్ మెడల్ సాధించి రెండు లక్షల నగదు బహుమతి గెలుచుకోవడం జరిగింది. సో ఈ విషయాన్ని మీడియా వారికి తెలియపరుస్తూ చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాను. And at the same time ఏంటంటే కష్టపడి ఇంత ఈ టీం గెలుచుకోవడంలో మా పిల్లలు ఎంత కష్టపడ్డారో వాళ్ళ కష్టాన్ని నేను గుర్తించి వాళ్ళకి ప్రతిఫలం పొందినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అండ్ ఊరు వాళ్ళకి, మీడియా వాళ్ళందరికీ కూడా నేను ఈ విధంగా ధన్య ఈ టైంలో ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. And thank you very much and right.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Rajesh, kayaking canoeing and dragon boat కోచ్ని. అయితే మనకి ఈ డ్రాగన్ పోటీలో ఆత్రేయపురాన్ని ఫస్ట్ ప్లేస్ అండ్ రావడం చాలా ఆనందంగా ఉందండి. అయితే ఇందులో భాగంగా కుర్రోళ్ళ కృషి చాలా బాగుంది. అయితే చిన్న మనవి ఏంటంటే మనకి ఈ బిల్డింగ్ కూడా, ఈ వాటర్ స్పోర్ట్స్ బిల్డింగ్ కూడా అయిపోతే చాలా బాగుంటుందండి. కుర్రోళ్ళు జాతీయ మన ఈ ఇలాంటి ట్రోఫీలే కాకుండా జాతీయ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా వెళ్ళి ఎక్కువ పథకాలు తేవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి కుర్రోళ్ళ తరపున చెప్పేది ఏంటంటే బిల్డింగ్ కూడా త్వరగా అయిపోతే మనకి చాలా బాగుంటుందని. ఎక్విప్మెంట్, మన బోట్ ఎక్విప్మెంట్ కూడా కావాలి. పిల్లలకి డైట్ విషయంలో ఏమి పెద్దలు ఎవరైనా మన స్పాన్సర్లుగా వస్తే చాలా బాగుంటుందండి. ఈ టీముని ఇంకా ముందు ముందు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుందండి.
నా పేరు అంజిబాబు, మాది ఏలూరు జిల్లా jangareddigudem మండలం చక్రదేవరపల్లి గ్రామం అండి. మేము గత నలభై ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే జీవిస్తున్నాము. మాకు ఇక్కడ మాకు లోకల్లో ఎర్రకాలువ జలాశయం ఉండటం, అలాగే మా అంతర్జాతీయ స్థాయిలో శిక్షకులైనటువంటి రాజేష్ గారు, మూర్తి గారి సారథ్యంలో మా పిల్లలు గత రెండు మూడు సంవత్సరాలుగా ఈ డ్రాగన్ పోటీలుగా అలాగే వివిధ కయాకింగ్ ఇలాంటి పోటీలకి మా ఎప్పటి నుంచో వాళ్ళు శిక్షణ పొందుతున్నారు. అయితే రీసెంట్గా ఆత్రేయపురంలో జరిగినటువంటి ఆ పోటీల్లో, డ్రాగన్ పోటీల్లో మా పిల్లలు ప్రథమ స్థానంలో, అలాగే ఇక్కడ తర్ఫీదు పొందుతున్న పిల్లలందరూ కూడాను ప్రథమ స్థానంలో రెండు లక్షల బహుమతి, అలాగే ద్వితీయ స్థానంలో ఇంకో బహుమతి గెలుచుకోవడం జరిగింది. దీని విధంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా ఊరికి మా ఇక్కడ ఏదైతే శిక్షణ పొందుతున్న పిల్లల ద్వారా మా ఊరికి పేరు వచ్చింది కాబట్టి మాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే ఏదైతే ఇక్కడ ఎక్విప్మెంట్ లోపం ఉందండి, అది కనుక చక్కగా అయితే, అలాగే మాకు బిల్డింగ్ ఈ ఉన్న ఈ బిల్డింగ్ ఆరు ఏడు సంవత్సరాలుగా పెండింగ్ ఉంది, ఇది కూడా కంప్లీట్ అయితే అండి అంతర్జాతీయ స్థాయిలో శిక్షణ ఇచ్చే శిక్షకులు మాకున్నారు. మా రాజేష్ సారు, మూర్తి సార్ ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ పిల్లలే కాకుండా ఎక్కడ కూడా వచ్చిన పిల్లలు కూడా ఇక్కడ శిక్షణ తీసుకొని ఇంకా అంతర్జాతీయ స్థాయిలో మంచి మంచి పథకాలు వాళ్ళు సాధించడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మా ఊరికి ఎంతో పేరు వస్తుందని మేము బలంగా నమ్ముతున్నాము. దీనికి సంబంధించిన మరి నాయకులు, ప్రభుత్వం వారు కొద్దిగా స్పందించి మాకు త్వరితగతిన ఈ బిల్డింగ్ ఏర్పాటు అయ్యేలా చేస్తారని మేము స్థానిక ఎమ్మెల్యే గారికి అలాగే ప్రజాప్రతినిధుల వారికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. Thank you very much. Thank you.
నా పేరు జి పవన్ కుమార్. నేను గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నాను. మా కోచెస్ వచ్చేసి Murthy sir and Rajesh sir. మేము రీసెంట్గా జరిగిన ఆత్రేయపురాన రెండు బంగారు పథకాలు గెలుచుకున్నాం. ఒకటి thousand meters and five hundred meters. చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. మాకు ఆపర్చునిటీస్ ఏమీ కలగట్లేదు గవర్నమెంట్ నుంచి. కొంచెం గవర్నమెంట్ ఫండ్స్ మాకు ఇలా రిలీజ్ చేస్తే మాకు చాలా మంచిది. మా బిల్డింగ్ ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాం. ఈ బిల్డింగ్ స్టార్ట్ అయ్యి ఇలా ఆగిపోయింది. గవర్నమెంట్ కొంచెం మాకు సపోర్ట్ చేస్తే ఈ బిల్డింగ్ మాకు అవ్వాలని కోరుకుంటున్నాం. ఇదైతే మాకు ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. దీనివల్ల మేము నేషనల్ అండ్ ఇంటర్నేషనల్లో అలా గోల్డ్ మెడల్స్ అలా కొడదామని సాధిస్తామని కోరుకుంటున్నాం. కొంచెం గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు ఎస్ పరమాత్మ. నేను jangareddigudem సూర్య ఇన్స్టిట్యూషన్లో సెకండ్ ఇయర్ చదువుకుంటున్నాను, సిఈసి. గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రాక్టీస్ నేర్చుకుంటున్నాను నేను. మా కోచెస్ పేరు వచ్చి Rajesh sir and Murthy sir. Morning practice ఇక్కడ six to eight o'clock, evening four to six o'clock. And మా మేము ఆత్రేయపురం గురించి మూడు నెలల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం తీవ్రంగా. అక్కడ జరిగిన కాంపిటీషన్స్లో thousand metres and five hundred మీటర్స్లో రెండు బంగారు పథకాలు గెలవడం జరిగింది. మాకు ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ సరిగ్గా లేదు. ఇక్కడ అకాడమీ కూడా సగంలో ఆగిపోయింది. ఈ అకాడమీ పూర్తి చేసి మాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటే ఇంకా నేషనల్, ఇంటర్నేషనల్లో మెడల్ కొడతామని కోరుకుంటున్నాను. Thank you.
Good morning to everyone. మేము ఇక్కడ మాది చక్రదేవరపల్లి అండి, ఏలూరు జిల్లా jangareddigudem మండలం. మాకు ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ ట్రైనింగ్ ఇస్తున్నారు. మా కోచెస్ వచ్చి రాజేష్ సార్ అండ్ మూర్తి సార్. మేము గత రెండు సంవత్సరాలుగా డ్రాగన్ పోటీలు శిక్షణ పొందుతున్నాము. మొన్న రీసెంట్గా జరిగిన ఆత్రేయపురం డ్రాగన్ పోటీల్లో మేము థౌజండ్ మీటర్స్లో ప్రథమ స్థానం గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో కూడా మాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. మాకు ఇక్కడ ఫెసిలిటీస్ కొంచెం తక్కువ ఉన్నాయి. గవర్నమెంట్ కొంచెం చూసి మాకు ఫెసిలిటీస్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. మాకు ఇక్కడ అకాడమీ చాలా రోజుల నుంచి ఆగిపోయింది. ఇది కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మాకు ఫెసిలిటీస్ లేక, ఎవరితో వెనకాల ప్రోత్సాహం లేక వాళ్ళని అడిగి మాకు స్పోర్ట్స్ కిట్లకి వెళ్ళాల్సి వస్తుంది. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కొంచెం అందరూ డోనర్స్ ఇది స్పందించి ఈ మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. అలాగే రవి అనే వ్యక్తి ఇక్కడే నేర్చుకుని ఇంటర్నేషనల్ స్థాయికి స్విమ్మింగ్కి వెళ్ళాడు. మాకు ఆర్థిక ఇబ్బంది వల్ల మేము దేనికి వెళ్ళలేకపోతున్నాం. గవర్నమెంట్ కొంచెం స్పందించి మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే సపోర్ట్ చేస్తే మేమే ఇంకా జాతీయ స్థాయిలో, ఇంటర్నేషనల్లో మేము కూడా మెడల్స్ తీసుకొస్తామని చెప్పి తెలుపుతున్నాను. Thank you.